నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ menthi kura pappu. మనకి మెంతికూర అనగానే కొంచెం చేదు ఉంటుంది అనుకుంటాం కదా, ఆ చేదు రాకుండా ఎలా చేయాలో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఇది రైస్లోకే కాదు, చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరియు పరోటాల్లో కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. మీకు దాబా స్టైల్లో మనకి dal తీసుకుంటే, పప్పు ఐటమ్స్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ menthi kura pappu అండి. మెంతాకు అయితే నేను పెద్ద మెంతాకును తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ కట్ చేసుకొని ఇక్కడ నేను ఆకుల వరకే తీసుకున్నాను, కాడలు లేకుండా. ఇదైతే నేను ఇక్కడ పప్పులో డైరెక్ట్గా ఉడికించకుండా తాలింపులోనే వేయించుకున్న తర్వాత ఉడికించిన పప్పునైతే అందులో కలుపుతున్నాను. ఇక్కడ నేను కందిపప్పు ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. పప్పు క్వాంటిటీ ఎక్కువ లేకుండానే చూసుకుంటున్నానండి. ఇది నేను 2 సార్లుగా కడిగి ఈ హాఫ్ కప్కి 1.5 కప్ వరకు వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే హాఫ్ కప్కి 1.5 కప్ వరకు వాటర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి పప్పు కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 4 నుంచి 5 విజిల్స్ వరకు రానిస్తున్నానండి. ఇక్కడైతే నేను 2 టమాటాలు తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు. నేను ఈ లోపల పప్పు ఉడికేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేనైతే ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను ఇక్కడ తాలింపు కోసం. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలు వేగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్గా అవగానే ఇందులోకి టమాటాలు వేసేసుకుంటున్నాను. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా ఇందులోనే కొంచెంగా పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్, పప్పులో కూడా వేయలేదండి, సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. ఇక్కడ మనకి మెంతికూర అంతా వేగిపోయే వరకు మూత పెట్టుంచాలి. దీంట్లోకి చింతపండు కన్నా కూడా పులుపు కోసం నిమ్మకాయ అయితేనే సూపర్గా ఉంటుంది. అంతా అయిపోయి పప్పు అంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు నిమ్మకాయ కలుపుతాను. ఇందులోకి మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ.
లో ఫ్లేమ్లోనే ఉంచి ఇక్కడ నేను 7 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ నేను 7-8 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం ఆకంతా కూడా ఉడికిపోయింది. టమాటా మొత్తం కూడా తొక్కంతా ఊడిపోయేలాగా వచ్చేసింది. నేనైతే ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పప్పును వేసేస్తున్నాను. ఉడికించిన పప్పును ఇందులోకి వేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసాను కదా, మూత పెట్టేస్తున్నాను 2-3 నిమిషాల పాటు. మెంతికూరనైతే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. చిరుచేదు కూడా తగ్గుతుంది. మీకు వాటర్ కావాలనుకుంటే, పలుచగా పప్పు చేసుకోవాలనుకుంటే కొద్దిగా వాటర్ అయితే ఇందులోకి వేసుకోండి. మూత పెట్టేస్తున్నాను నేను 2 నుంచి 3 నిమిషాల వరకు. 2-3 నిమిషాల తర్వాత ఇంకా మూత తీసేస్తున్నానండి. ఇక్కడ నేను చూడండి, పప్పు అంతా ఉడికిపోయింది కదా. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం పిండుతున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ మెంతికూర పప్పులోకి అయితే పప్పు మెత్తగా కాకుండా ఇలా కొంచెం బద్దలు బద్దలుగా ఉండేలా ఉడికించండి, మీకు సూపర్గా ఉంటుంది కలుపుకునేటప్పుడు. రెస్టారెంట్ స్టైల్లో కానీ దాబా స్టైల్లో కానీ dal తడకా అవి అడుగుతాం కదా, అప్పుడు పప్పు ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇలా చేస్తే. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, దాబా స్టైల్లో menthi kura pappu రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.